హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇప్పుడు నేను కోసే చెట్టు అడవి బెండ అన్నమాట. చూడండి, వీటి కాయలు దువ్వెన లెక్కనే ఉంటవి. ఇవి చిన్నప్పుడు తెంపుకొని ఇట్లా దువ్వేదన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఎట్లా వాడిందో మొద్దు. మొదలైతే మస్తు లావుంది, అస్సలు రావట్లేదు. ఇగో కోసి మొత్తం ఇక్కడ కుప్పేసిన అన్నమాట. ఇగో మొత్తం గెట్లకు అన్నీ మొలిచి నా పానం తింటున్నాయి ఫ్రెండ్స్. నాకైతే అమ్మ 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 ఏడ్చేది ఒకటే తక్కువ, ఈ పని చల్లగుండా. చేతులు అయితే ఈ చేతులతోటి వాళ్ళకన్నా అన్నం పెట్టినా కానీ తిన్నారు ఫ్రెండ్స్, అట్లా ఉన్నాయి మొత్తం చేతులన్నీ పొక్కులు వచ్చి పగిలి మంటలు మంతున్నవి. చూడండి దీని మొదలు. ఇప్పుడు ఈ చెట్టు ఎంత టైం పడుతుందో ఏమో. అమ్మ చూడండి ఫ్రెండ్స్, అస్సలు రావట్లే. ఇళ్ళనే మళ్ళా ఈ చెట్లు అంటారు, గుర్తుకు రావట్లేగా. ఈ బట్టలకు పడతాయి అన్నమాట. బట్టలకు పడితే అసలు వదలనే వదలవుగా. ఇది ఇళ్ళనే భూతరాకాశ ఉంది, పల్లేరుగాయల చెట్లు ఉన్నవి, ఎన్ని రకాల చెట్లు ఉన్నాయి. ఇవన్నీ ఇడేసి తగలబెట్టాలన్నమాట. గడ్డి అయితే చెక్కుదామంటే అస్సలు రావట్లేదు, మొత్తం బిర్రు బిర్రు చిక్కి నార సాగుతుంది. కొద్దిగా అటు ఇటు అంటే అటు ఇటు ఇరిగి దబ్బున వస్తుందని ఇంత బలవంతంగా లేపుతున్నా. ఫ్రెండ్స్ ఇక్కడైతే మేము బోర్ వేసినాం మొన్న యాసంగి. నా కష్టార్జితం ఫ్రెండ్స్, ఇగో నా రెక్కల కష్టం ఇది. 50,000 రూపాయలు వస్తే అంత వట్టుకు పెట్టి బోర్ వేపిస్తే పడలేదన్నమాట. నాకు ఇక్కడికి రాగానే మస్తు బాధ అనిపిస్తుంది. నెల 15 రోజులు చేసిన కష్టం వృధా పాలైపోయింది. పడుతుందన్న ఆశతోటి వేసిన, ఒకటి కాదు రెండు బోర్లు వేసిన, రెండు బోర్లు వేసినా కానీ పడలేదన్నమాట.
మమ్మీ చేతులు నొప్పి లేవట్లేవా మమ్మీ?
వస్తున్నాయి పండు, నొప్పులు వేస్తే మరి ఎవరు చేస్తారు? నువ్వు చేస్తావా?
చేస్తా.
నాకే మస్తు ఇబ్బంది అవుతుంది, నువ్వేం చేస్తావు?
ఇంక దీన్ని అటు ఇటు వడేస్తుంది అన్నమాట. వడేస్తే కొద్దిగా ఇరుగుతుంది. గొడ్డలు తేలే ఊరికంటే ముందుగా గొడ్డలి సాన పట్టించిన. మా అమ్మమ్మని అన్న కదా, అమ్మమ్మ కొద్దిగా సామేసి ఇయ్యే అంటే సరే అన్నది. ఆ కామ వేయట్లేదు, ఆ గొడ్డలు నాకు ఇయ్యట్లేదు. ఇగో ఇబ్బంది అవుతుంది అన్నమాట. చేతులు నొప్పులు పెడుతున్నాయి. అన్నీ ఆగితే మనకి ఫీజు ఎవడు కడతాడయ్యా? అమ్మా అమ్మా, ఇది మొద్దు ఎంతలా పాడైంది. ఇది నార సాగుతుంది, కొబ్బరి నార సాగినట్టు. ఈ పుల్లలు వచ్చి పొరపాట్ల కంప కంట్లో గుచ్చుకున్నా కానీ కండ్లు పోయే ప్రమాదం ఉంది ఫ్రెండ్స్. ఎందుకే ఉందా? తీసుకురాపో, పోయి వస్తున్నా. ఈడ లేవు, ఇప్పుడే తగలబెట్టి అన్ని ఉంటాయి ఫ్రెండ్స్. అమ్మ కూడా వరానికైతే గడ్డి కోస్తుంది. ఓ ఆడ పోతాయి కానీ ఆడ వదిలేయి, ఆడ వదిలేసి పక్కకు రా. నా బాధ చూడలేక మా అమ్మ కూడా వచ్చిందన్నమాట. గడ్డి ఎత్తు ఉండేసరికి గడ్డలకు అందరికీ తెట్టెలు పెడుతున్నది. మాకైతే మస్తు ఇబ్బంది అవుతుంది. బాయ్ ఫ్రెండ్స్, మరి ఇది వచ్చేసరికి ఇంకెంత టైం పడుతుంది కదా. బాయ్.